ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 160వ శ్లోక వివరణ. గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ట రాకాంత కాంతార్థ విగ్రహ. ముందుగా గంభీర, గంభీరంగా ఉండునది అమ్మ. జ్ఞానము, ఐశ్వర్యము, బలము, వీర్యము మొదలగు వానిచే నిండి ఉన్నది కాబట్టి పరమేశ్వరి గంభీర అనబడుతోంది. పరమేశ్వరి అనంతమైనది. ఆమె ఈ విశ్వాన్ని ఇచ్ఛాశక్తితో సృజించి కాపాడి గంభీరురాలై దేశ కాలాలకు అతీతమై ప్రకాశిస్తూ ఉంటుంది అని శివసూత్రాల్లో చెప్పబడింది. పరమేశ్వరి జ్ఞానస్వరూప. ధ్యాన కాలంలో ఆమెను మహాహృదముగా భావించి ధ్యానించినట్లయితే మంత్రసిద్ధి జరుగుతుంది. నిండుతనము గంభీరానికి అవసరమైన లక్షణం. ఈ నిండుతనం ఐశ్వర్యం, జ్ఞానం, బలం, వీర్యం మొదలగు వాటితో కూడినదైతే అది పూర్తిగా అమ్మవారికి సంబంధించిన విషయం అవుతుంది. అమ్మవారు మహాహ్రద అని చెప్పుకున్నాం కదా. మహాహ్రద అంటే పెద్ద మడుగు అని అర్థం వస్తుంది. భాగవతంలో గోవర్ధనగిరి తర్వాత నందుడు మొదలగు గోపాలకులు కృష్ణుని దగ్గరికి వచ్చి, నువ్వు పరమాత్మవని మాకు తెలిసిపోయింది, నువ్వు ఎదురుగా ఉన్నంత వరకు ప్రేమ భక్తి చూపించాం, నువ్వు పరతత్వమని మాకు తెలిసింది కాబట్టి ఆ పరతత్వం ఎలా ఉంటుందో మాకు అనుభవం కావాలని శ్రీకృష్ణ పరమాత్మని అడిగారట. వారి యందు జాలి తలచిన పరమాత్మ ఒక్కసారి వారి దేహాలను వారికి తెలియకుండా చేసి ఆ జీవులందరినీ తన బ్రహ్మానుభవంలోకి లాగేశారట. వారిని పరబ్రహ్మమనే మడుగులోకి దించి అనుగ్రహించారట. అలా మనం కూడా అమ్మతత్వం అనే మడుగులోకి వెళ్ళిపోతే శాంతితీత కళాత్మికగా అయినటువంటి తత్వంలో లీనమైపోగలిగితే మరి ఇక ప్రాపంచిక తాపం ఏది ఏమీ ఉండదు. అలా లోతుగా ఉండి సర్వ జగత్తును వ్యాపించి గంభీరంగా ఉన్నది. అలా అమ్మవారిని ఒక మడుగుతో పోల్చి శివసూత్రం చెబుతోంది. మంత్రానుభూతిని కూడా గంభీర అని అంటారు. మన హృదయం లోతుకు వెళ్ళగలిగితే అక్కడ అమ్మ తెలియబడుతుందని తెలుపబడి ఉంది. అదే గంభీరమైనది. తర్వాతి నామం గగనాంతస్థ. గగనం అంటే ఆకాశం. ఆకాశము పంచభూతముల పుట్టుక చోటు. అంతస్థ అంటే లోపల ఉన్నది. ఆకాశము అంతా వ్యాపించి ఉన్నది కాబట్టి అమ్మ గగనాంతస్థ అనబడుతోంది. ఆకాశం చివర ఉన్నది అని మరొక అర్థం.
గగనాంతమునకు పైన ఉన్నది పంచభూతాలలో భూమి, భూమి తర్వాత నీరు, నీరు తర్వాత అగ్ని, అగ్ని తర్వాత వాయువు, వాయువు తర్వాత ఆకాశం. అంతమైన ఆకాశం తర్వాత అమ్మవారు ఉంటుంది. కాబట్టి గగనాంతస్థ అనబడుతుంది అమ్మ. ఈ ఆకాశమే పరమాత్మ వలన కలిగింది. అమ్మ దహరాకాశం నందు ఉంటుంది. మహాప్రళయకాలమునందు ఆకాశం నశించినప్పటికీ పరమేశ్వరి మాత్రం ఉంటుంది. అందుకే అమ్మ గగనాంతస్థ అనబడుతుంది. తర్వాతి నామం గర్విత, అంటే గర్వం చెందినది. గర్వం అంటే జగత్తును నిర్మించే పరాహంత. అటువంటి పరాహంత ఈమె యందు పుట్టింది. స్వాధిష్టానంలో ఉండే దేవి పీతవర్ణ, అతి గర్విత అని చెప్పబడుతోంది. ఈమె మహాసౌందర్యవతి, సౌందర్యము సంపదలతో కూడిన అతిశయం కలిగినది. మహాశివుడు గర్వించగలిగిన అన్ని విశేషములు అమ్మయందు ఉన్నవి కనుక గర్విత అనబడుతుంది. శుంభ నిశుంభులు యుద్ధం చేసినప్పుడు విషంగుడితో సహా అందరూ రాక్షసులు మరణించారు. శుంభుడికి ఉక్రోషం వచ్చిందట. అమ్మవారితో, నువ్వు ఒక్కదానివే వచ్చి యుద్ధంలో ఓడిపోతే నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పావు, కానీ ఒకదానివే రాకుండా నీతో అందరినీ తీసుకువచ్చావు అన్నాడట. అప్పుడు అమ్మ అనిందట, మూర్ఖుడా, నేను ఒక్కదాన్నే, వచ్చిన వారంతా నా స్వరూపాలే. నీ అజ్ఞానము అనేక రూపాలు ధరిస్తే దాన్ని కొట్టడం కోసం నేను కూడా అనేక రూపాలు ధరించాను. నేను ఏకా అని గర్వంగా అన్నదట. ఈ జగత్తంతా ఉన్నది నేనే, నేను తప్ప రెండవది లేదు అని అమ్మ అలా అనడమే గర్వము, అందం. అమ్మ మహారాణి. ఆమె కూర్చున్నప్పుడు ఆ టీవీ దర్పం అలా కనిపిస్తూ ఉంటుంది. అమ్మకు సమానమైన వారు, ఎక్కువైన వారు ఎవరూ లేరు, లేనిది అమ్మ. అందుకే అమ్మ గర్విత అనబడుతుంది. తర్వాతి నామం గానలోలుప, గానంనందు ప్రీతిగా నిమగ్నమైనది అని. అమ్మవారు సామగాన ప్రియ అని కూడా చెప్పబడింది. వేదానాం సామవేదో అస్మి అని గీతలో భగవానుడు చెప్తాడు. కాబట్టి తతము, అనర్థము, సుశిరము, ఘనము అనే నాలుగు విధముల గుంపే గానం. అటువంటి గానమందు ఆసక్తి కలది అమ్మ. పరమేశ్వరి శ్రీకృష్ణుని స్వరూపమని గతంలో వివరించుకున్నాం. ఆ శ్రీకృష్ణుడు మురళీగానలోలుడు కాబట్టి శ్రీకృష్ణుని స్వరూపము అయిన పరమేశ్వరి గానలోలుప అనబడుతుంది. కాబట్టి ఇద్దరికీ సామవేద గానం అంటే చాలా ఇష్టం అన్నమాట.
దీనిని బట్టి జీవుడు కూడా సామగాన లోలుడై పరవశుడై అంటే పరమునందు లీనమై నిరతిశయ పరవశత్వాన్ని అంటే ఆనందాన్ని పొందుతాడు. ఇంద్రియాలతో ఆనందించే గానం అన్నింటికన్నా అధమమైన సంగీతం. మనస్సుతో ఆనందించేది మధ్యమం. మనస్సు లీనమై పరవశత్వంతో ఆనందాన్ని అనుభవింపచేసేదే అసలైన సంగీతగానం. నిరంతర సాధన, క్రమశిక్షణ ఉంటే గాని మనసు కూడా లీనమయ్యే ఈ ఉత్తమ గంధర్వగానం రాదు. ప్రాణః సామవేద అన్నారు. సామవేదంలో లయమవడం అంటే ప్రాణశక్తిలో లయం అవడమే. ప్రాణానికి గుండెకు ఇలాంటి సంబంధం ఉండబట్టే గుండె కొట్టుకోవడంలో ఒక లయ ఉంది. ఒకే రకంగా కొట్టుకుంటూ ఉన్నా కూడా ఈ లయలో విసుగు ఉండదు, విలోలతత్వమే ఉంటుంది. ఈ సంగీతము ఆరోహణ అవరోహణ స్వరాలను అనుసరించి రాగతాళలయబద్ధంగా ఉంటుంది. ఇంతకుముందు వచ్చిన గగనాంతస్థ నామంలో ఉన్నతమైన ఈ ఆరోహణ విషయం, గంభీరస్థ నామంలో లోతైన ఈ అవరోహణ విషయం ఉత్తమ గానానికి సంబంధించిన లక్షణాలుగా ముందే సూచింపబడ్డాయి. గానంలో పరవసత్వం అనేది పతాక స్థాయిలో ఉన్నప్పుడు అందరూ పరవశులవుతారు, అంటే భగవంతునిలో లీనమవుతారు. అంతటి శక్తి ఈ గానానికి ఉంటుంది. కాబట్టి అమ్మవారు గానలోలుప అయింది. తర్వాతి నామం కల్పనారహిత, అంటే కల్పనలు లేనిది అని అర్థం. కల్పించబడేవి కల్పనలు, తమంత తాము వచ్చేవి సంకల్పాలు. మనము సంకల్పిస్తే పనులు కావచ్చు, కాకపోవచ్చు. లోపల నుండి అమ్మవారి సంకల్పంగా వస్తే పని దిగ్విజయంగా అవుతుంది. వికల్పాలు ఒకటి కాకపోతే ఇంకోటి అనే లక్షణం కలవి. మనం చేసే వాటిలో సంకల్పాల కన్నా ఈ వికల్పాలు ఎక్కువగా ఉంటాయి. ఇటువంటి వికల్పాలు మనలో మనం జరుపుతున్నంత వరకు అమ్మవారు మనలో సంకల్పంగా దిగిరాదు. మనము కల్పనలు మానితే ఆవిడ మనలో సంకల్పంగా దిగి వస్తుంది. మనం చేయాల్సిన పనులు మనం చేస్తూ ఉంటే మన ద్వారా తర్వాత చేయవలసిన పనులు సంకల్ప రూపంలో ఉండి అమ్మవారు చేయిస్తుంది. ఆవిడ సంకల్పాలకు అనుగుణంగా మనం చేసేవే కల్పలోకంలో విద్యుక్త ధర్మాలు అవుతాయన్నమాట. ఆత్మేశ్వరిగా అమ్మవారికి దృశ్య గుణాలకు భౌతికానికి సంబంధించిన కల్పనలు ఉండవు. అందుకని అమ్మవారు కల్పనారహిత అనబడుతుంది. తర్వాతి నామం కాష్ట.
ఒక ప్రమాణం ఇది. కాలం నిండా అమ్మవారే. అలాగే కాలాన్ని కానీ చోటును కానీ కొలవడానికి మూల ప్రమాణం కాష్ట. కాబట్టి ఈ కాష్ట అనేది దేశ కాలాత్మకంగా ఉండే అమ్మవారి యొక్క ఒక చిన్న ప్రమాణం అవుతుంది. జీతాన్ని ఇన్ని రూపాయలు అని చెప్పినప్పుడు రూపాయి ఎలాంటిదో విశ్వం నిండా నిండి ఉన్న అమ్మవారి గురించి చెప్పేటప్పుడు కాష్ట అనేది కూడా అలాంటిదే అని అర్థం చేసుకోవాలి. అయ్యవారు గగనం లాంటి వాడైతే అమ్మవారు దిక్కు లాంటిది. గగనాత్మకుడైన అయ్యవారిని అంటే శివుణ్ణి ప్రత్యేకంగా భీముడు అనే పేరుతో పిలుస్తారు. ఆకాశమూర్తి అయిన శివునికి భీమ అని పేరు. అలాగే ఆయన భార్య దిక్స్వరూపిణి అయిన అమ్మవారిని కాష్ట అని పిలుస్తారు. కాష్ట అనగా ఏకస్థితి కలిగి ఉండటం, మరొక వికారం ఉండదు. పరమాత్మ నుండి అవ్యక్తం, అవ్యక్తం నుండి మహత్తు, మహత్తు నుండి అహంకారం, అహంకారం నుండి బుద్ధి. కఠోపనిషత్తులో బుద్ధికి పైన మహత్తు, మహత్తుకు పైన అవ్యక్తం, దీనికి పైన పూర్ణత్వం కలిగిన పరమాత్మ ఉన్నాడు అని చెప్పబడి ఉంది. ఆ పరిపూర్ణ పరమాత్మకు పైన వేరే ఎవరూ కానీ ఏది కానీ లేదు. మనం వెళ్ళవలసిన స్థితి పరగతి, పరమగతి. అక్కడికి చేరితే నిర్వికారుడు. ఈ స్థితి పేరు కాష్ట. మన ఇంద్రియములు, బుద్ధి, మనస్సు, మహత్తు కూడా దాటిపోయి అవ్యక్తమును కూడా దాటిపోయిన తర్వాత ఉండే పరతత్వం ఏది ఉందో, దాని తర్వాత ఏది లేదో ఆ పరతత్వమే కాష్ట, పరమగతి అనబడుతుంది. 18 రెప్పపాట్ల కాలం కాష్ట అనబడుతుంది. కళ 30 కాష్టముల కాలం. జగత్తు యొక్క మార్పుని కాలరూపంలో చేస్తున్నది. కాలంలో సూక్ష్మకాలం నుండి మహాకాలం వరకు అమ్మ రూపమే. 18 చేతులున్న మహిషాసుర మర్దిని సూక్ష్మకాల స్వరూపిణి, కాలముల ప్రమాణ స్వరూపం, ప్రదేశమూల స్వరూపం అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తర్వాతి నామం అకాంత. అకము పాపము, దుఃఖము వాటిని అంతం లేదా నాశనం చేయున్నది. పరమేశ్వరి తన భక్తజనుల పాపాలను, దుఃఖాలను నాశనం చేస్తుంది కాబట్టి అకాంత అనబడుతోంది. కమనీయమైనది కాంత, కమనీయంగా కోరుకోతగినది. మనం కోరుకోతగినది అమ్మనే. అందరూ కోరుకునేది ఆనందం కాబట్టి అమ్మ ఆనందరూపిణి. క అంత అనగా బ్రహ్మకు కూడా అంతం ఇచ్చున్నది. కాంత అనగా బ్రహ్మదేవునికి కూడా పైన ఉన్నది. అకాంత కం అనగా సుఖం అని అర్థం. అకము అనగా దుఃఖము అని అర్థం. అకాంత అనగా దుఃఖమును నశింపచేయునది. ఇన్ని రకాల అర్థాల పరంగాను ఈ నామాన్ని వివరించుకుంటే తన భక్తులకు బాధను, నిరాశను, పాపమును, దుఃఖమును అంతం చేయునది అనగా దుఃఖాన్ని పోగొట్టునది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తర్వాతి నామం కాంతార్థ విగ్రహ. భర్త యొక్క శరీరంలో సగ భాగముగా కలిగినది అని అర్థం. శివుని కోసం తపస్సు చేసి శివుని శరీరంలో సగమైన వామభాగాన్ని పొందిన అమ్మవారిని సూచించే నామం ఇది. విగ్రహం దేహం, అర్థ విగ్రహం అర్థదేహం. కాంతుడు భర్త అయిన శివుడు తన భర్త అయిన ఈశ్వరుణ్ణి అర్థదేహంగా కలది. కాంతుని యొక్క అర్ధభాగమే కాంతార్థము. ఇదే నారీశ్వర తత్వం. అర్ధనారీశ్వరుడు అంటే సగం దేహం పురుషుడు, సగం దేహం స్త్రీ అని అర్థం వస్తుంది. విగ్రహంలో కుడివైపు శివుడు, ఎడమ భాగం పార్వతి ఉంటుంది. ఇది సరికాదు. శరీరాన్ని నిలువుగా చూసినట్లయితే అందులో ఒక భాగం శివుడని, రెండవ భాగం శక్తి అని కాదు. శివశక్తులు ప్రతి అణువులోనూ ఆవరించి ఉన్నారు. ఒక అణువును రెండు భాగాలుగా చేస్తే అందులో ఒక భాగం శివుడు కాగా రెండవ భాగం శక్తి. ఈ రకంగా జగత్తంతా శివశక్తులమయమని గుర్తించాలి. షోడశి మహామంత్రం చెప్పేప్పుడు అందులోని 16 అక్షరాలను శివ శక్తి భాగాలుగా విడదీస్తే మొత్తం 16 × 2 32 భాగాలు అవుతాయి. అవే నోటిలోని పలువరుస. క్రింది వరుస శివభాగములు కాగా పై వరుస శక్తి భాగాలు. ఈ రకంగా అర్ధనారీశ్వర తత్వం అంటే ప్రతి అణువులోనూ శివశక్తులుంటారు. అందుచేతనే పరమేశ్వరి కాంతార్థ విగ్రహ అనబడుతుంది. ఆత్మకారకుడైన తండ్రిని, దేహకారకురాలైన తల్లిని కలిగి ఉన్న రూపము అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.